రేపటి మన వీడియో వచ్చేసండి. రేపు సోమవారం, అది రథసప్తమి తర్వాత రోజు కనుక రాత్రికి మీరు పసుపు నీళ్లతో ఇలా చేస్తే చాలు, తెల్లారేసరికి ధనవర్షమే అని పండితులు అంటున్నారు. ఇలాంటి అరుదైన సంయోగాలు సాధారణ రోజుల్లో రావు. రథసప్తమి ముగిసిన వెంటనే వచ్చే సోమవారం రాత్రి అనేది ఆధ్యాత్మికంగా, శక్తిపరంగా చాలా విశేషమైన కాలం. సూర్య భగవానుడు ఉత్తరాయణం ప్రయాణానికి పూర్తిగా స్థిరపడిన తర్వాత చంద్రుడి శాంతశక్తి, సోమవారం విశిష్టత కలిసి పనిచేసే రాత్రి ఇది. ఈ ఒక్క రాత్రి ఎందుకంత ప్రత్యేకమంటే, మన పూర్వీకులు ఏం చెప్పేవారంటే, ఈ రాత్రి చేసే చిన్న సంకల్పం కూడా 100 రోజుల ఫలితాన్ని ఇస్తుందని నమ్మేవారు అని పండితులు అంటున్నారు. రథసప్తమి అంటే కేవలం సూర్యుడికి సంబంధించిన పర్వదినం మాత్రమే కాదు, అది మన జీవన శక్తి తిరిగి జాగృతమయ్యే రోజు. ఆ రోజు సూర్యుడి కిరణాలు భూమిపై పడిన తర్వాత ఆ శక్తి మరుసటి రోజు కూడా వాతావరణంలో నిలిచే ఉంటుంది. ఆ శక్తిని స్వీకరించే రోజే ఈ సోమవారం. అందుకే ఈ రోజు రాత్రి చేసే ప్రతి ఆచరణకు ప్రత్యేకమైన ఫలితం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక పసుపు గురించి మాట్లాడితేనండి, ఇది కేవలం వంటింటి ద్రవ్యం మాత్రమే కాదు. పసుపు అంటే లక్ష్మీదేవి నివాసం. పసుపు అంటే శుభం, శాంతి, సంపద, రక్షణ. మన భారతీయ సంప్రదాయంలో పసుపు నీళ్లు ఉపయోగించే ప్రతి సందర్భం ఒక శుభ సంకేతమే. గృహప్రవేశమైన, పూజ అయినా, వివాహమైన పసుపు లేకుండా ఏ శుభకార్యం పూర్తి కాదు. అంత శక్తివంతమైన పసుపు రథసప్తమి తర్వాత వచ్చే సోమవారం రోజు రాత్రి ఉపయోగిస్తే దాని ప్రభావం సాధారణంగా అయితే ఉండదు. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, మనకి రాత్రి మన ఇంటి పరిసరాల్లో నెగిటివ్ ఎనర్జీ అనేది బాగా కరిగిపోతుంది. ఎందుకంటే సూర్యశక్తి, చంద్రశక్తి రెండూ సమతుల్యంలో ఉంటాయి. ఈ సమయాన్ని మనం సరిగ్గా ఉపయోగించుకుంటే గతంలో నిలిచిపోయిన డబ్బు, ఆగిపోయిన అవకాశాలు, ప్రయత్నించిన ఫలితం రాని పనులు ఇవన్నీ కూడా ఒక్కసారిగా కదలటం మొదలవుతాయి. అందుకే పండితులు అంటున్నారు, సోమవారం రాత్రి చేసే సంకల్పం వృధా కాదు అని. ఇప్పుడు చాలామంది డౌట్ వస్తుంది, నిజంగా ఒక్క రాత్రిలో మార్పు వస్తుందా అని. మార్పు అనేది డబ్బు చేతిలో పడటమే కాదు, ముందుగా మన చుట్టూ ఉన్న అడ్డంకులన్నీ కరిగిపోతాయి. మన మీద ఉన్న దరిద్ర దృష్టి, అపశకున ప్రభావాలు తగ్గుతాయి. మన మనసు ప్రశాంతంగా మారుతుంది. ఆ ప్రశాంతతే ధనాన్ని ఆకర్షించే మొదటి అడుగు. ఆ తర్వాతే ధనవర్షం మొదలవుతుంది మీ జీవితంలో అని కూడా పండితులు అంటున్నారు. ఎటు చూసినా డబ్బే అని కూడా చెప్పవచ్చు అంటున్నారు. రేపు వచ్చే ఈ సోమవారం రాత్రి సాధారణంగా మీరు తీసుకోవద్దు. ఇది సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వచ్చే ప్రత్యేకమైన అవకాశం. రథసప్తమి తర్వాత వెంటనే వచ్చే సోమవారం కావటంతో అండి ఇది సూర్యచంద్ర లక్ష్మి సంయోగ రాత్రిగా చెప్పబడుతుంది.
ఈ రాత్రి పసుపు నీళ్ళతో చేసే ఒక చిన్న పరిహారం మీ జీవితంలో పెద్ద మార్పుకి బీజం వేయగలదు. ఇక ఏమిటంటేనంటే డబ్బే డబ్బు అంటే మీరు ఇక డబ్బు సంపాదించడానికి ఎన్ని మార్గాలు ఉంటాయో, మీరు ఎన్ని చేయగలరో కూడా అవన్నీ కూడా మీకు దొరుకుతాయనే చెప్పాలి. చాలా సులువుగా మీరు ఆ మార్గాల ద్వారా ప్రయాణం చేసి మీరు కోరుకున్న డబ్బుని మీరు అందుకోగలుగుతారు అని కూడా పండితులు అంటున్నారు. ముందుగా అండి ఈ రాత్రి విలువను మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నమ్మకం లేకుండా చేసే పని ఫలితం ఇవ్వదు. ఇక ఏంటంటేనండి, రేపు తెల్లారేసరికి మీ జీవితంలో ధనానికి సంబంధించిన ఒక సంకేతం అయితే తప్పకుండా కనిపిస్తుంది. అది చిన్నదైనా అనిపిస్తుంది మీకు, కానీ అది మొదలు మాత్రమే, అసలు సంగతి ముందుకి ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు మొత్తం క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ సమయంలోనండి మనం చేసే ఏ చిన్న ఆధ్యాత్మిక ప్రక్రియ అయినా సరే అనంతమైన ఫలితాలను ఇస్తుంది అన్నది కేవలం మాటల కోసం చెప్పిన విషయం కాదు. ఏమిటంటేనండి, కాలం, గ్రహస్థితి, ప్రకృతి శక్తులు ఆల్ ఒకే దిశగా పనిచేసే సమయమే ఇది. ముఖ్యంగా మన వంటింట్లో లక్ష్మీ స్వరూపంగా నిత్యం వెలిగే పసుపుకు ఉన్న శక్తి సామాన్యమైందైతే కాదని శాస్త్రాలు, సాంప్రదాయాలు స్పష్టంగా చెప్తున్న సత్యం. పసుపుని మనం కేవలం ఒక మసాలా దినుసులాగానో, వంటల్లో రంగు కోసమో వాడే పదార్థంగానో మాత్రమే కాదు, ఇక అలా చూడకూడదు కూడా. అసలు అలా చూస్తే దాని అసలు విలువ మనకి అర్థమే కాదు. పసుపు అనేది శుద్ధి, పసుపు అనేది రక్షణ, పసుపు అనేది ఐశ్వర్యానికి ఆహ్వానం. అందుకే ఏ శుభకార్యమైనా సరే పసుపుతోనే మొదలవుతుంది. ఇంట్లో శుభం ఉండాలంటే ముందుగా పసుపు ఉండాలి అని పెద్దలు చెప్పేవారు అని కూడా పండితులు అంటున్నారు. మన ఇంట్లో వంటగది అనేది కేవలం మనకి భోజనాలు తయారు చేసే స్థలం మాత్రమే కాదు, అది కుటుంబానికి శక్తి పుట్టే కేంద్రం. అక్కడ ఉపయోగించే ప్రతి పదార్థం మన జీవితంపై ప్రభావాన్ని చూపుతుంది. ముఖ్యంగా పసుపు వంటి దైవిక గుణాలు ఉన్న ద్రవ్యం వంటింట్లో ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి చలువ తగ్గదని విశ్వాసం. అందుకే పూర్వకాలంలో పసుపుని నేలపై పడనివ్వలేదు, అశ్రద్ధగా చూడలేదు. ఇది పడితే వెంటనే శుద్ధి చేసేవారు అని పండితులు అంటున్నారు. ఇలాంటి పవిత్రమైన పసుపు రథసప్తమి తర్వాత వచ్చే సోమవారం రాత్రి ప్రత్యేకమైన శక్తితో స్పందిస్తుంది అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈ సమయానికి సూర్యశక్తి సంపూర్ణంగా అండి భూమిలో స్థిరపడుతుందన్నమాట. చంద్రుడు శాంతగుణం మన మనసుని స్వీకరణకి సిద్ధం చేస్తుంది. ఈ రెండు శక్తుల మధ్య పసుపు ఒక బ్రిడ్జ్లా పనిచేస్తుంది. మన సంకల్పానికి విశ్వానికి చేరవేసే సాధనగా మారుతుంది. ఈ సమయంలో పసుపుని గౌరవంతో, భక్తితో, నమ్మకంతో మనం ఉపయోగిస్తే కనుక ఇది కేవలం ఒక పదార్థంగా కాకుండా ఒక శక్తిగా పనిచేస్తుంది. మన ఇంట్లో ఉన్న ఆర్థిక అడ్డంకులన్నీ క్రమంగా కరుగుతాయి. అనవసరమైన ఖర్చులన్నీ కూడా తగ్గుతాయి. వచ్చిన డబ్బు నిలబడటం మొదలవుతుంది. ముఖ్యంగా ఎంత సంపాదించినా చేతిలో ఉండటం లేదు అన్న బాధ ఉన్న వాళ్ళకి ఇది చాలా కీలకమైన సంకేతం. ఏదో అద్భుతమైన కథలాగా అనిపిస్తుంది, కానీ మన సాంప్రదాయాల్లో ప్రతి చిన్న పరిహారం వెనుక లోతైన శాస్త్రం ఉంది. ఆ శాస్త్రాన్ని నమ్మి ఆ సమయాన్ని గుర్తించి శ్రద్ధతో చేసే ప్రయత్నం అయితే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ రాత్రి మీరు పసుపుతో ఇక చేస్తే చాలు. ఈ రాత్రి మీరు పసుపు వైపు మీరు చూసే దృష్టి రేపటి మీ జీవిత దిశను మార్చే శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తేనే మీకు ఏమిటా అన్నది కంప్లీట్గా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదా. అంతేకాదండి, ఈ పసుపు అనేది సాధారణమైన ద్రవ్యం అయితే కాదు. ఇది సాక్షాత్తు మంగళకరమైన మహాలక్ష్మి స్వరూపమని మన సనాతన ధర్మం స్పష్టంగా చెప్తుందన్నమాట. అందుకే శుభకార్యాల్లో పసుపు అయితే ముందుంటుంది. లక్ష్మీదేవిని ఆహ్వానించే ప్రతి సందర్భంలో పసుపును తప్పనిసరిగా ఉంటుంది. పసుపు ఉన్న చోటే ఐశ్వర్యం నిలుస్తుంది, శుభం పెరుగుతుంది అనే నమ్మకం. ఇది మాటల కోసం కాదు, తరతరాలుగా అనుభవంతో ఏర్పడిన సత్యం అన్నమాట. ఇది దేవగురువైన బృహస్పతికి పసుపు అత్యంత ప్రీతిపాత్రమైన ద్రవ్యం. బృహస్పతి అనుగ్రహం అంటే ధర్మం, జ్ఞానం, సంతానం, సంపద ఆల్ ఒకేసారి జీవితంలోకి ప్రవేశిస్తాయి. జాతకంలో బృహస్పతి బలంగా ఉన్నవారికి జీవితంలో ఆర్థిక స్థిరత్వం, గౌరవం, మంచి అవకాశాలు చాలా సహజంగా వస్తాయి. కష్టపడే పని అస్సలు లేదు. అదే బృహస్పతి బలహీనంగా ఉన్నప్పుడు ఎంత కష్టపడినా ఫలితం ఆలస్యం అవుతుంది. అటువంటి సందర్భాల్లో పసుపు పాత్ర అత్యంత కీలకంగా మారుతుంది. మనం కరెక్ట్గా గమనించి కరెక్ట్ సమయాన్ని గుర్తుపెట్టుకొని ఇలాంటి పరిహారాలు చేస్తే అని పండితులు అంటున్నారు. అందుకే మీరు గమనించండి, గురువారం నాడు పసుపుతో పూజలు చేయటం, పసుపు దానం చేయటం, పసుపు నీళ్ళని పవిత్రంగా ఉపయోగించటం వంటి ఆచరణలు మన సాంప్రదాయంలో చాలా ఉన్నాయి. ఇవన్నీ బృహస్పతి తత్వాన్ని జాగృతం చేయటానికి వేసిన మార్గాలన్నమాట. ఇక ఈ పసుపు ద్వారా అండి గురుశక్తి అనేది, అంటే గురుగ్రహ శక్తి అనేది మన జీవితంలోకి ప్రవేశించి నిలిచిపోయిన అదృష్టాన్ని కదిలిస్తుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. పసుపుకి మరో ప్రాముఖ్యత ప్రత్యేకత ఏమిటంటే ఇది కేవలం ధనాన్ని మాత్రమే కాదు, మన ఇంట్లో శాంతిని కూడా కాపాడుతుంది. ఇంట్లోనండి కొన్ని కొన్ని కుటుంబాలు చూస్తుంటే అసలు ఏం చేసుకుంటున్నారు వీళ్ళు అన్నది అర్థం కాకుండా ఉంటుంది. అనవసరమైన కలహాలు, మనసులో అలజడులు, ఇక ఎలా అంటే ఒకరి ముఖం చూస్తే ఒకరు పడకుండా ఓ రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ పసుపు మూలాన ఏమవుతుందంటే అలాంటి అలజడులన్నీ తగ్గుతాయి. ఎందుకంటే బృహస్పతి శక్తి అనేది శాంతి, సద్బుద్ధి, సమతుల్యతకి కారకం అన్నమాట.
పసుపు ఆ శక్తికి వాహకంగా పనిచేస్తుంది. అందుకే పూర్వకాలంలో పసుపుని చాలా పవిత్రంగా చూసేవారు, అశ్రద్ధగా తాకేవారు కాదు, చాలా శ్రద్ధగా తాకేవారు. ఇది లక్ష్మీదేవి సన్నిధిలా భావించేవారు. ముఖ్యంగా అండి ఈ రథసప్తమి తర్వాత వచ్చే సోమవారం రోజు రాత్రి ఇటువంటి శక్తివంతమైన సమయంలో పసుపునండి మనం భక్తితో నమ్మకంతో ఉపయోగిస్తే ఇది సాధారణ ఫలితాలను అయితే ఇవ్వదు. ఇది మన జీవితంలో ధన ప్రవాహాన్ని ప్రారంభించే సంకేతంగా మారుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇది కాలాన్ని, శక్తిని, ద్రవ్యాన్ని సరైన విధంగా అనుసంధానించే మన సనాతన జ్ఞానం. ఆ జ్ఞానాన్ని అర్థం చేసుకొని గౌరవించిన వారికి పసుపు ఎప్పుడు కూడా ఒక మంగళకరంగమైన ఫలితాన్ని అయితే ఇస్తుంది అని కూడా పండితులు అంటున్నారనమాట. అయితే అలాంటి పసుపునండి ఇక ఈ నీళ్ళల్లో కలిపి చేస్తే కనుక పసుపు నీళ్ళకు ఉండే శక్తి గురించి అయితే మన పురాణాల శాస్త్రాలు ఎంతో విపులంగా వివరించాయి. ఇది కేవలం ఒక ద్రవం కాదు, శుద్ధి చేసే శక్తి. పసుపు నీళ్ళు ఎక్కడైతే ఉంటాయో అక్కడ దుష్ట శక్తులు, ప్రతికూల ఆలోచనలు, దరిద్రం ఎక్కువ కాలం నిలవలు అని పండితులు అంటున్నారు. అందుకే గోప్రవేశం, వ్రతాలు, పూజల కార్యక్రమాల సమయంలో నీళ్లను ముందుగా చల్లటం పసుపు నీళ్లను ఒక ఆచారంగా మారింది. పసుపులో సహజంగానే క్రిమి సహకార గుణాలు ఉన్నాయి, శాస్త్రీయంగా కూడా నిరూపితమైన విషయమే. అదేవిధంగా ఆధ్యాత్మికంగా చూస్తే పసుపు ఒక శక్తి సంహారక ద్రవ్యం. అంటే మన చుట్టూ ఏర్పడే చెడు ప్రకంపనాల్ని, అశుభ తరంగాల్ని ఇది కరిగిస్తుంది. మన ఇంట్లోకి వచ్చే ప్రతి వ్యక్తి నుంచి, ప్రతి పరిస్థితి నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీని పసుపు నీళ్లతో శుద్ధి అవుతుంది అని కూడా మన సాంప్రదాయం చెప్తుంది అని పండితులు అంటున్నారు. ఇక మన మనసుపై కూడండి ఈ పసుపు నీళ్ల ప్రభావం చాలా లోతుగా పనిచేస్తుంది. ప్రతికూల ఆలోచనలు ఎక్కువయ్యే చోట నిరాశ, భయం, అనవసరమైన ఆందోళనలు పెరుగుతూ ఉంటాయి చాలామందికి. అటువంటి వాతావరణంలో ధనం అనేది నిలబడదు, అవకాశాలు అస్సలు దగ్గరికి రావు. పసుపు నీళ్లు ఉన్న చోట మనసు ప్రశాంతంగా మారుతుంది. ఆ ప్రశాంతతే శుభశక్తిని ఆకర్షిస్తుంది. అందుకే పసుపు నీళ్ళని ఇంట్లో ఉపయోగించడం అంటే కేవలం శుభ్రత మాత్రమే కాదు, శుభశక్తిని ఆహ్వానం ఇవ్వటమే అని చెప్పాలి. పూర్వకాలంలో ఆలయాల్లో, యాగశాలల్లో, పూజా మండపాల్లో పసుపు నీళ్ళని చల్లే సాంప్రదాయం ఉండేది. దానికి కారణం అక్కడ జరిగే ఆధ్యాత్మిక ప్రక్రియలకు ఎలాంటి అడ్డంకులు లేకుండా చేయటం. అదేవిధంగా మన ఇల్లు కూడా ఒక చిన్న ఆలయమే. అక్కడ మనం పసుపు నీళ్లు ఉంచటం వల్ల అంటే లక్ష్మీదేవికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించటం అని అర్థం. ముఖ్యంగా ఈ సమయంలోనండి రథసప్తమి తర్వాత వచ్చే సోమవారం వంటి శక్తివంతమైన సమయంలో పసుపు నీళ్ల ప్రభావం మరింత పెరుగుతుంది. ఎందుకంటే కాలశక్తి, గ్రహశక్తి, ద్రవ్యశక్తి ఆల్ ఒకే దిశగా పనిచేస్తాయి. ఈ సమయాన్ని మనం సరిగ్గా వినియోగించుకున్న వారికైతే ముందుగా అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆ తర్వాత ధన ప్రవాహం ప్రారంభమవుతుంది. ఇక నాలుగు వైపుల నుంచి ఆపటం ఎవ్వరి తరం కూడా కాదు. ఈ పసుపు నీళ్లు చెడు శక్తులను మాత్రమే కాదు, దరిద్ర భావాల్ని కూడా మన జీవితాల నుంచి దూరం చేస్తుంది.
మన చుట్టూ ఉన్న వాతావరణం మారితే మన జీవిత దిశ కూడా మారుతుంది. అదే పసుపు నీటికి ఉన్న అసలైన ఆధ్యాత్మిక రహస్యం అని పండితులు అంటున్నారు. ఈ పసుపు నీళ్లతో చేసే పరిహారం వల్ల కలిగే లాభాల గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఎందుకంటే ఇది బయటకు కనిపించే మీ సమస్యలను మాత్రమే కాదు, వాటి వెనుక దాగి ఉన్న మూలాల కారణాన్ని కూడా స్పర్శించి తీసేస్తుందన్నమాట. ఎప్పుడే కానండి కొందరి ఇళ్లలో ఎప్పుడు గొడవలు, అనారోగ్యాలు, ఇంకా మనసు ప్రశాంతంగా లేదు అని అంటారు, ఎంత సంపాదించినా నిలవటం లేదంటారు. వాటన్నిటిని కూడా మీరు ఇలాంటి పరిస్థితులు ఉంటే తేలిగ్గా తీసుకోవద్దు. ఎందుకంటే ఇవన్నీ ఒక్కొక్కటిగా కనిపించినా వీటి వెనుక అసలు కారణం ఒకటి, ఇంట్లో పేరుకుపోయిన నెగిటివ్ ఎనర్జీ. చాలామందికి అండి ఆర్థిక ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయో అర్థం కాక అయోమయంగా ఉంటుంది. ఉద్యోగం ఉంది, వ్యాపారం ఉంది, కష్టపడుతున్నాం, అయినా ఫలితం ఎందుకు రావటం లేదు, డబ్బు వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతుంది ఎందుకు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం అదృష్టం లేకపోవటం కాదు, మీరు కష్టపడుడు తక్కువ అవటం కూడా కాదండి. మన ఇంటి వాతావరణంలో నిలిచిపోయిన ప్రతికూల శక్తి ఈ ఆర్థిక ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఉన్న చోట లక్ష్మీదేవి నిలవదని మన పెద్దల అనుభవం అని కూడా పండితులు అంటున్నారు. ఇంటి వాతావరణం శుభ్రమైనప్పుడే మన ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. ఆలోచనలు స్పష్టంగా ఉన్నప్పుడే నిర్ణయాలు సరైనవిగా ఉంటాయి. నిర్ణయాలు సరిగ్గా ఉన్నప్పుడే అవకాశాలు వాటంతట అవే మన వైపుకు దూసుకు వస్తాయి. కానీ ఇంట్లో ఒక రకమైన భారమైన భావన, తెలియని ఒత్తిడి, చిరాకు ఇవన్నీ ఉంటే నెమ్మదిగా ఇవన్నీ కూడా మన జీవితంలోని ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తాయి. ఆరోగ్యం బలహీనమవుతుంది, కుటుంబ సంబంధాలు దెబ్బతింటాయి, డబ్బుకు సంబంధించిన సమస్యలు విపరీతంగా మొదలవుతాయి. అందుకే మన సాంప్రదాయంలో ముందుగా శుద్ధి మీదే ఏంటంటే ముందుగా అండి మన శక్తి శుద్ధి మీదే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఇంట్లో పేరుకుపోయిన నెగిటివ్ ఎనర్జీని తొలగితేనే పాజిటివ్ ఎనర్జీ ప్రవేశానికి మార్గం తెరుచుకుంటుంది. ఇక ఆ పాజిటివ్ ఎనర్జీ శుభం, శాంతి, ఐశ్వర్యం రూపంలో మన జీవితంలో కనిపిస్తుంది. పట్టండి సమస్యల్ని పై పైగా చూడకుండా వాటి మూలానికి వెళ్ళి ఆలోచించాల్సిన సమయం ఇది. ఇంటి వాతావరణం మారితే జీవితం మారుతుంది. ఈ మార్పుకి బీజం వేసే శక్తి పసుపు నీళ్లలోనే ఉంది అన్న సత్యాన్ని అర్థం చేసుకున్న రోజే మీ కష్టాల నుంచి బయటపడే ప్రయాణం మొదలవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఎవరైతేనండి ఈ సమస్యలతో అంటే మానసిక అశాంతితో, అనారోగ్య సమస్యలతో, నరదృష్టి ప్రభావంతో, తీరని ఆర్థిక బాధలతో నిత్యం ఇబ్బంది పడుతూ ఉన్నారో వారందరికీ రేపు రథసప్తమి తర్వాత వచ్చే ఈ సోమవారం రోజు ఒక వరం లాంటిది. ఇది సాధారణమైన రోజు అయితే కాదు. ఇది మార్పుకి అవకాశం ఇచ్చే రోజు అన్నమాట. మీ జీవితంలో పేరుకుపోయిన చీకటిని తీసేసి వెలుగు నింపే శక్తి ఈ రోజుకి ఉంది అని కూడా పండితులు అంటున్నారు. కొన్ని కష్టాలు ఏంటంటే బయటికి కనిపిస్తాయి, కొన్ని మనసులో దాగిపోతాయి. బయటికి కనిపించిన కష్టాలే మనుషుల్ని ఎక్కువగా బాధిస్తాయి. ఎవ్వరికి చెప్పుకోలేని బాధలు, లోపలే మిగిలిపోయిన భయాలు, ప్రయత్నించిన ఫలితం రాకపోవటం వల్ల వచ్చే నిరాశ, ఇవన్నీ కలిగినప్పుడు జీవితం అనేది భారంగా మారుతుంది. అలాంటి సమయంలో ఒక చిన్న ఆశ కూడా మనకు పెద్ద బలంగా మారుతుంది. రేపటి రోజు ఇలాంటి ఆశని ఇచ్చే సమయం అనే చెప్పుకోవాలి. మీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుందని మీరే మిమ్మల్ని ఎన్నోసార్లు ప్రశ్నించుకొని ఉండొచ్చు. ఎంత కష్టపడినా ఎందుకు ముందుకు సాగటం లేదు? ఎందుకు ఒక సమస్య తీరకముందే మరొక సమస్య వస్తుంది? ఎందుకు మనశ్శాంతి దొరకటం లేదు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చాలాసార్లు అండి మన శక్తి స్థితిలోనే ఉంటుంది. అది సరిగ్గా ఉన్నప్పుడే జీవితం సాఫీగా సాగుతుంది. అది అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు ప్రతిదీ అడ్డంకులమయం అవుతుంది. అందుకే రథసప్తమి తర్వాత వచ్చే ఈరోజు చాలా ప్రత్యేకం. ఈరోజు చేసే ఈ చిన్న పరిహారం, ఈరోజు పెట్టుకున్న సంకల్పం సాధారణ రోజుల కంటే ఎన్నో రెట్లు శక్తివంతంగా పనిచేస్తుంది అని పండితులు అంటున్నారన్నమాట. ఏంటంటే మీరు నమ్మకంగా చేయాలంతే ఈ పరిహారాన్ని. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక మీకోసం మీరే ఒక చిన్న ప్రయత్నం చేసుకునే రోజు రేపు. ఎందుకంటే కొన్నిసార్లు జీవితాన్ని మార్చే పరిహారం పెద్దది కాదు, సరైన రోజు, సరైన నమ్మకం, సరైన సంకల్పం చాలు అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఈ పరిహారాన్ని వచ్చేసండి మనం ఎప్పుడు చేయాలి అన్నట్టు కనుక చూసుకుంటే రాత్రిపూట అయితే చేయాలి. ఎందుకు రాత్రిపూట అంటే దీని వెనుక ప్రకృతి శక్తుల్ని మనకి అనుకూలంగా మార్చుకునే ఒక గొప్ప రహస్యం దాగి ఉంది. ఈ పరిహారం కోసం రాత్రి సమయాన్ని ఎంచుకోవటానికి బలమైన కారణమైతే ఉంది. పగటి సమయంలో సూర్యరశ్మి యొక్క తీవ్రత, జనసంచారం, వాహనాల శబ్దాలు, చుట్టూ తిరుగుతున్న అనేక రకాల మనుషుల ఆలోచన తరంగాలు అన్నీ కలిపి ప్రకృతిలోని సూక్ష్మ శక్తుల్ని నిరంతరం కదిలిస్తూ ఉంటాయి. ఈ కదలికల వల్ల శక్తి స్థిరంగా ఉండదు. మనకి తెలియకుండానే మన మనసు కూడా అదే అశాంతి తరంగాలకు లోనవుతుంది. ఎందుకంటే పగటి సమయంలో చేసే చాలా ఆధ్యాత్మిక ప్రయత్నాలు పూర్తిగా మనలోకి చొచ్చుకుపోకుండా బయటికే చెదిరిపోతాయి. శక్తి గ్రహణకు అవసరమైంది నిశ్శబ్దం, ఏకాగ్రత. ఈ సమయంలో లభించడం కష్టం. కానీ రాత్రి సమయంలో ఆచరించినప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. ప్రకృతి నెమ్మదిగా నిశ్శబ్దంగా మారుతుంది. గాలిలో తరంగాలు స్థిరపడతాయి. చుట్టూ ఉన్న శబ్దాలు తగ్గిపోతాయి. మనుషుల ఆలోచన అలజడి కూడా తగ్గుతుంది. ఆ నిశ్శబ్దతే ప్రకృతి శక్తులు ఒక స్థిర స్థితిలోకి వచ్చే సమయం. ఇటువంటి ప్రశాంతమైన సమయంలో మనం చేసే పరిహారం విశ్వంలోని శక్తులతో చాలా త్వరగా అనుసంధానం అవుతాయి. మన సంకల్పం చెదిరిపోకుండా నేరుగా శక్తి రూపంలో ప్రయాణిస్తుంది. అందుకే పురాతన కాలంలో ఋషులు, యోగులు, సాధకులు రాత్రి వేళల్నే ముఖ్యమైన సాధనాలుగా చేసేవారన్నమాట. వారు ప్రకృతితో పోటీ పట్టం లేదు, ప్రకృతితో కలిసిపోయారు. కాబట్టి రాత్రి సమయంలో మన మనసు కూడా స్వీకరణకు సిద్ధంగా ఉంటుంది. పగటిపూట ఏంటంటే బాధ్యతలు, పరుగులు, ఆందోళన, ఇక ఇవన్నీ తగ్గిన తర్వాత మన లోపల ఒక ఖాళీ స్థలం ఏర్పడుతుంది. రాత్రి అయితే ఆ ఖాళీ స్థలంలోనే సంకల్పం బలంగా నాటుకుపోతుంది. పసుపు నీళ్లతో చేసే ఈ పరిహారాన్ని మీరు ఈ రాత్రి సమయాన్ని పట్టుకొని మన చుట్టూ ఉన్న శక్తి క్షేత్రాన్ని అయితే శుద్ధి చేస్తుంది.
అందుకని మీరు ఏ సమయం పడితే ఆ సమయంలో చేసే ప్రక్రియ కాదు ఇది. సరైన కాలం, సరైన నిశ్శబ్దం, సరైన సంకల్పం, ఈ మూడు కలిసినప్పుడే ఈ చిన్న ప్రయత్నం మీ జీవితంలో పెద్ద మార్పుకు దారితీసే కారణం అవుతుంది. ఇక పరిహార విషయంలోకి వెళ్ళిపోదాం, విధానంలోకండి. ఇక దీన్ని చాలా శ్రద్ధతో గౌరవంతో చేయాలి. ఇది ఏదో చెప్పారు కదా అని చేయకండి. ఇది ఒక శక్తివంతమైన అద్భుతమైన పరిహారం. అందుకే మొదటి అడుగే చాలా ముఖ్యమైనది. ఈ పరిహారం కోసం మీరు ముందుగా ఒక స్వచ్ఛమైన గాజు గ్లాస్ని ఎంపిక చేసుకోవాలి. ఆధ్యాత్మిక శాస్త్రంలో గాజుకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. గాజు అనేది కేవలం పారదర్శకమైన పదార్థం మాత్రమే కాదు, ఇది పరిసరాల్లో ఉన్న శక్తినండి చాలా త్వరగా గ్రహించి తనలో నిల్వ చేసుకునే అద్భుతమైన గుణాన్ని అయితే కలిగి ఉంటుందన్నమాట. అంటే మన కళ్ళకు కనిపించని సూక్ష్మ ప్రకంపనాల్ని కూడా ఈ గాజు సులభంగా స్వీకరిస్తుంది. కాబట్టి స్టీల్ లేదా ప్లాస్టిక్ పాత్రలతో పోలిస్తే మీరు ఈ పరిహారానికి గాజు పాత్రే ఈ పరిహారానికి అత్యంత శ్రేష్టమైనది అని కూడా పండితులు అంటున్నారనమాట. ఒక మంచి గాజు గ్లాస్ తీసేసుకొని పూర్తిగా శుభ్రంగా కడగండి. పగిలిపోయింది, పెచ్చులు ఊడిపోయింది పెట్టుకోకండి. ఈ పరిహారాల కోసం అండి ఒక గాజు గ్లాసు అలాంటి పెట్టేసుకొని ఒక పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక ఏం చేస్తారంటే దానిలో ముప్పావు వంతు వరకు స్వచ్ఛమైన నీళ్ళని నింపాలన్నమాట. నీళ్ళు కూడా మీరు ఏం చేస్తారంటే ఉదయం పూట నీళ్ళు వస్తాయి కదండి, ఒక పక్కకి నింపేసి పెట్టేసుకోండి. రాత్రికి ఇది వాడండి, సరిపోతుంది. ఇక నీళ్ళు కూడా సాధారణమైన నీళ్లు కాదు, మంచి నీళ్ళే కావాలన్నమాట. ఇది జీవశక్తిని మోసుకు వెళ్ళే ఒక వాహకం. నీళ్లలో మన సంకల్పాన్ని, మన భావం, మన చుట్టూ ఉన్న శక్తి అన్నీ సులభంగా కలిసిపోతాయి. అందుకే శాస్త్రాల్లో నీళ్లనండి స్మృతి కలిగిన ద్రవంగా పేర్కొన్నారనమాట. ముప్పావు వరకే నీళ్ళని నింపటానికి ఒక కారణం ఉంది అనమాట. పూర్తిగా నింపితే శక్తి కదలికకు స్థలం ఉండదు. కొంత ఖాళీ ఉంచటం వల్ల ఆ గాజు గ్లాసులో నీరు పరిసరాల నుంచి శక్తిని స్వీకరించి అది తనలో నింపుకునే అవకాశం కలుగుతుంది. అందుకే ఈ పరిహారంలో మొదటిది అత్యంత కీలకమైనది ఏమిటి అంటే మీరు ఈ గాజు గ్లాసులో అన్నమాట ఈ ముప్పావు వంతు నీళ్ళే నింపాలి అని పండితులు అంటున్నారు. ఇది మొదటి దశ అన్నమాట. తర్వాత దీని తర్వాత ఇంకొకటి ఏమిటంటేనండి, నీళ్ళని ఈ విధంగా గాజు గ్లాసులో పోసిన తర్వాత అందులో ఒక స్పూన్ స్వచ్ఛమైన పసుపుని కలపాలన్నమాట. ఇక్కడ ఏంటంటేనండి, ఇది కల్తీ లేనిది, రసాయనాలు లేని పసుపై ఉండాలి. పురుగులు పట్టి అట్లా ఉండకూడదు. శుభ్రంగా ఉన్న పసుపుని తీసుకోండి. ఈ పరిహారం పదార్థాలపై మాత్రమే కాదు, వాటిలో ఉన్న సహజ శక్తిపై కూడా ఆధారపడి ఉంటుంది. ఈ పసుపునండి నీళ్ళలో కలుపుతున్న క్షణం అయితే చాలా కీలకం అన్నమాట. ఇది కేవలం మామూలుగా కలపటం కాదు, మీ సంకల్పాన్ని నీటిలో నాటే ప్రక్రియ. అందుకే మీరు ఏం చేస్తారు, ఈ సమయంలో మీ మనసు ఎటు చెదరకుండా మీరు కోరుకున్న విషయాలపైనే దృష్టి పెట్టాలి. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోవాలని, మీ అప్పుల బాధలన్నీ తరిగిపోవాలని, ఆగిపోయిన ధన ప్రవాహం మళ్ళీ మొదలవ్వాలని మనసులో గట్టిగా సంకల్పించాలి. అలాగే మీ కుటుంబ సభ్యులు ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నట్టయితే ఆ బాధల నుంచి విముక్తి అవ్వాలని, అలా మీకు ఏ సమస్యలు ఉంటే ఆ సమస్యలండి మీ ఇష్టం. ఉద్యోగం అయితే ఉద్యోగం, సంతానం అయితే సంతానం, వివాహం అయితే వివాహం, అవన్నీ కూడా స్పష్టంగా మీరు సంకల్పంలాగా చెప్పేసుకోండి. ఈ సంకల్పం అనేది కూడా అస్పష్టంగా ఉండకూడదనమాట. అన్నీ బాగుండాలి అన్న భావం కంటే ఈ సమస్యల నుంచి నేను బయటపడాలి అన్న స్పష్టత ఉండాలి. నీళ్లు మీ మాటల్ని, మీ భావాల్ని చాలా త్వరగా గ్రహిస్తుంది. ఇక పసుపు ఆ భావాల్ని శక్తిగా మార్చే పని చేస్తుంది అనమాట. ఈ రెండు కలిసినప్పుడు ఒక సాధారణ గ్లాస్లో నీళ్లు కాకుండా ఒక శక్తి క్షేత్రంగా మారతాయి. ఇంకా నీళ్లలో పసుపు పూర్తిగా కలిసే వరకు మెల్లగా తిప్పండి. తర్వాత ఏం చేస్తారంటే దీనికి మరింత బలం, మరింత స్థిరత్వం జోడించడానికి మనం మరో రెండు విశిష్టమైన పదార్థాలను కలపాలి. ఇవి శక్తిని పెంచడమే కాదు, ఆ శక్తిని మన ఇంట్లో నిలబెట్టే పని కూడా చేస్తాయి. అందులో మొదటిది కల్లుప్పు. ఇక ఈ ఉప్పుని మనం సాధారణంగా వంటగదిలో ఉండే పదార్థంగా చూస్తాం, కానీ ఆధ్యాత్మికంగా ఉప్పుకు కూడా చాలా లోతైన అర్థం ఉంది. ఇక పురాణాల ప్రకారం సముద్ర మదన సమయంలో లక్ష్మీదేవితో పాటు సముద్రం నుంచి ఉద్భవించింది కల్లుప్పు అని కూడా చెప్తారు. అందుకే ఉప్పుని లక్ష్మీతత్వంతో పోలుస్తారు. కాబట్టి ఏంటంటేనండి, ఇలా ఉప్పుకున్న మరొక ముఖ్యమైన గుణం చెడు శక్తిని తనలోకి పీల్చుకునే స్వభావాన్ని కలిగి ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించి దాన్ని నిర్వీర్యం చేసే శక్తి ఉప్పులో సహజంగా ఉంటుంది. అందుకే అనేక సంప్రదాయాల్లో ఉప్పుని ఇంట్లో శుద్ధి కోసం ఉపయోగిస్తారనమాట. ఇక ఇదొకటండి. దీని తర్వాత ఇంకొకటి కూడా కలపాలండి, పచ్చకర్పూరం. పచ్చకర్పూరానికి కూడా మన సంప్రదాయంలో చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇది కేవలం సువాసనిచ్చే పదార్థం కాదు. పచ్చకర్పూరం అగ్నితత్వానికి సంబంధించింది. అగ్ని అనేది శుద్ధికి ప్రతీక. అది అంటే ఏదైతే అగ్నిలో కలిసిపోయిందో అది తిరిగి ప్రతికూలకంగా కూడా మిగలదనమాట. పచ్చకర్పూరం ఉన్న చోట చెడు శక్తులు నిలవు అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇక మనం ఈ గ్లాస్ నీళ్ళల్లో ఏమేసాం? పసుపు వేసి కలిపాం, తర్వాత కల్లుప్పు వేసి కలిపాం, తర్వాత పచ్చకర్పూరం వేసి కలిపాం, తర్వాత మీరు ఒక లవంగాన్ని కూడా వేసి కలిపితే మంచిది అని పండితులు అంటున్నారు. ఇది కూడా అగ్నితత్వానికి సంబంధించిన వస్తువే. అయితే ఈ విధంగా సిద్ధం చేసుకున్న ఒక్క లవంగం సరిపోతుందండి. ఈ విధంగా సిద్ధం చేసుకున్న గాజు గ్లాసుని తీసుకొని మీ ఇంట్లో ఎక్కడైతే చీకటి ఎక్కువగా ఉంటుందో, ఏ ప్రదేశంలో ఉంచాలి అంటే మీ ఇంట్లోనండి, హాల్లో కావచ్చు, బెడ్రూమ్లో కావచ్చు, లేదా ఏదైనా ఒక చిన్న సందు కావచ్చు. సాధారణంగా మీరు ఎక్కువగా పట్టించుకొని మూలలే శక్తిపరంగా చాలా కీలకమైనవి. వాస్తుశాస్త్రం ప్రకారం వెలుతురు సరిగ్గా సోకని, గాలి ప్రవాహం తక్కువగా ఉండే చీకటి ప్రదేశాల్లో నెగిటివ్ ఎనర్జీ లేదా ఈ ప్రతికూల శక్తులన్నీ ఇళ్ళు కట్టుకొని మరీ నివసిస్తూ ఉంటాయట. ఇవి మన కళ్ళకు కనిపించవు, కానీ వాటి ప్రభావం మాత్రం మన జీవితంపై నెమ్మదిగా లోతుగా పనిచేస్తుంది. కాబట్టి మీరేం చేస్తారంటేనండి, అలాంటి ప్రదేశం ఏదుందో మీరు బాగా ఆలోచించుకొని ఆ ప్రదేశంలో ఈ పసుపు నీళ్ళ గ్లాసుని అక్కడ ఉంచాలన్నమాట. అది ఏమవుతుంది, అక్కడ ఉంచిన ప్రతికూల శక్తి అంతా నెమ్మదిగా నీళ్ళల్లోకి ఆకర్షించబడుతుంది.
ఉప్పు అంతా పీల్చేసుకుంటుంది, లవంగం అంతే, పసుపు అంతే, పచ్చకర్పూరం అంతే, ఈ శక్తిని నిర్వీర్యం చేస్తాయి. ఇది ఒక్క రోజులో జరిగిపోయే, ఒక 10 నిమిషాల్లో జరిగిపోయే పని అయితే కాదు కాబట్టి రాత్రంతా అక్కడే పెట్టాలి మీరన్నమాట. కదిలించకూడదు, ఎవ్వరు తగలకూడదు. అలా ఒక పక్కకు పెట్టేసేయండి. ఎవ్వరు జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే తెలిసి తెలవకుండా వెళ్ళి తగిలితే మళ్ళీ వాళ్ళు అనారోగ్యం పాలవుతారు. కాబట్టి అస్సలు తగలకుండా చూసుకోండి ఎవ్వరు కూడా. ఆ పసుపు నీళ్ళని జాగ్రత్తగా రాత్రంతా ఒక పక్కకు పెట్టేసేయండి. ఒక రకంగా ఇది అందరూ పడుకున్నాక చేసేసి పెట్టేసుకుంటే మంచిదండి. ఇలా పెట్టేసి ఉంచిన తర్వాత మీరు రాత్రంతా గ్లాస్ను అలాగే ఉంచేసి ఇక మీరు నిద్రపోతున్న సమయంలో ఈ గ్లాస్ తన పని తను చేసుకుంటుందన్నమాట, ఇంటిని శుద్ధి చేస్తుంది. మీరు మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచి ఎవరితో కూడా మాట్లాడకుండా, ఎవ్వరు చూడకుండా నేరుగా ఈ గ్లాస్ చేతిలోకి తీసుకొని ఇక మీ ఇంట్లో ఉన్న దరిద్రం శక్తులు, చెడు శక్తులు, దృష్టి దోషాలు అన్నిటిని పీల్చుకుని నీళ్ళని ఏం చేస్తారంటే, ఇది మలినమైన శక్తితో నిండి ఉంటుంది కనుక ఈ గ్లాసును చాలా జాగ్రత్తగా బయటకు తీసుకెళ్ళాలి. మీరు తీసుకెళ్లే సమయంలోనండి నీళ్ళు ఎక్కడ కూడా పొరపాటున చిందకుండా చూసుకోండి ఇంట్లో, ఎందుకంటే మళ్ళీ అక్కడికే మళ్ళీ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి. ఈ నీళ్ళని మీరు ఏం చేస్తారంటే ఇంటికి దూరంగా ఎవరు తొక్కని ప్రదేశంలో, ఇంట్లో పోసుకోవద్దు, మీ కాంపౌండ్లో పోయొద్దు, మీ చుట్టుపక్కల వారి కాంపౌండ్లో కూడా పోయొద్దండి. ఎందుకంటే వాళ్ళ దరిద్రం మళ్ళీ మీకు వచ్చి పట్టుకుంటుంది. ఇక డ్రైనేజీ కాలువలు ఉంటాయి కదా, వాటిలలో పోసేసుకుంటే సరిపోతుంది, లేదా పారే నీళ్ళున్నా సరిపోతుందన్నమాట. ఈ నీళ్లు పోస్తున్న సమయంలో నా ఇంట్లో ఉన్న దరిద్రం, అదృష్టం, దృష్టి దోషాలన్నీ నీళ్లతో పూర్తిగా నశించిపోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా మీ ఇంట్లో వాతావరణం తేలిగ్గా మారినట్లు, మనసుకి ప్రశాంతత కలిగినట్టు మీరు తప్పకుండా అనుభవిస్తారు. అంతేకాదండి, ఇక మీకు అద్భుతాలే జరుగుతాయి. మీకు డబ్బు అనేదైతే ఇక ఎన్ని వైపుల నుంచి వస్తాయో ఆ దారులన్నీ తెలుస్తాయి, ఆ పనులన్నీ తెలుస్తాయి. మీరు ఆటోమేటిక్గా ఇన్ని రోజులు ఏ విషయంలో అయితే బాధపడ్డారో ఆ బాధ లేకుండా మీరే స్వయంగా సంపాదించుకోగలుగుతారని పండితులు అంటున్నారు.